హలో ఫ్రెండ్స్, ఈ కోడిపుంజు గురించి తెలుసుకుందామా? అసలు ఎక్కడైనా మీరు చూసారండి ఈ వింత సీను? నా వీడియోలను మొదటిసారిగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ కోడిపుంజు రామచిలుకలతో కలిసి కోడిపుంజు ఫుడ్ తినటం ఎక్కడన్నా చూసారా? ఇలాంటి ప్రకృతి ప్రసాదించిన ఆ దేవుడు మనకి ఈ అందాలను చూడమని ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. ఇలాంటివి మన పిల్లలకు చూపించి మైండ్ ఫ్రెష్ అండి. మనం కూడా ఇలాంటివి చూస్తుంటే. అయితే ఈ కోడిపుంజు కథ చెప్తున్నాను. ఇది అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. రోజు వచ్చి రామచిలుకలను రెచ్చగొట్టడం, అరవటం, రామచిలుకలు వచ్చిన తర్వాత వాటితో పాటు తినటం, మరలా వాటిని ఎగిరిపొమ్మని ఆ తోకతో ఇలా ఇలా ఊపేయటం, అసలు ఎంత అందంగా ఉందండి. రోజు అందరినీ అడిగాను ఈ కోడిపుంజు ఎవరిది ఎవరిది అంటే మా పనమ్మాయి కూడా నాకు తెలియదంది. కానీ ఎక్కడో రెండిళ్ళు అవతల ఒక పనోళ్ళు వచ్చి, అమ్మ మా కోడిపుంజు కనబడట్లేదు, మీ ఇంట్లో ఏమన్నా ఉందా అంటే, రోజు నేను అందరినీ అడుగుతున్నాను, మీదా అయితే తీసుకుపోండి అంటే, లేదమ్మా ఇది మా ఇంట్లో ఉండట్లేదు, మేము పెట్టిన ఫుడ్ కూడా తినట్లేదు, ఎంత లావుగా ఎంత చక్కగా అందంగా తయారైపోయిందో, మే ఇక్కడ వదిలేయిచ్చామంటే నీ ఇష్టం వదులుకో, కానీ ఇది ఎక్కడో పోయినా నాకు సంబంధం లేదని అంటే వాళ్ళు కూడా ఆనందంగా దీన్ని వదిలేశారు.
ये मुर्गियाँ मोर को देखते देखते ही सीख लिया खाना है करके, खुशी खुशी से सबके साथ मिलके खा रहा।
అయితే ఇంక ఇది రోజు పొద్దున్నే రావటం, రామచిలకల్ని పిలవటం, కాకుల్ని పిలవటం, అన్నీ వచ్చిన తర్వాత వాటితో ఆడుకుండటం.
देखिए ये मुर्गा तोता लोग को देख के ही इसमें खाना शुरू किया।
ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, అసలు రామచిలుకలు ఈ డబ్బాల్లోంచి ముక్కుతో పొడుచుకొని తింటూ ఉంటే నాలుగైదు రోజులు గమనించిందండి.
खुशी खुशी से तोता आ गया तो चिल्ला चिल्ला के खा रहा। देखिए
అది కూడా చక్కగా ఈ బల్ల మీదకి ఎలా ఎగిరిందో చూడండి, ఎగిరి చక్కగా ముక్కుతో పొడుచుకొని తింటుందండి. మళ్ళీ ఈ ఈ పళ్ళెంలో చూడండి, ఉయ్యాలలాగా ఊపుకుంటూ ఇందులో కూడా తినాలా అని చెప్పి చక్కగా ఆడుకుంటూ తింటుందండి.
इसको इतना खुशी है तोता आने से, बहुत खुशी खुशी से चिल्लाता रहता है।
అది వాటికి కింద వేసేస్తే పురుగులు తినే ఈ కోడిపుంజులు, మట్టి తవ్వుకొని శుభ్రంగా తినే ఈ కోడిపుంజు అది కూడా చక్కగా వెజ్ అయిపోయి వీటితో పాటు ఆడుకుంటూ ఎంత చక్కగా తింటుందో.
हेलो फ्रेंड्स, मुर्गा को देखिए पैरट्स के साथ खेलता रहता है।
అంతేకాకుండా చూడండి, ఇది దాని తోకతో రామచిలకల్ని ఎలా ఎలాగా ఈకలతో చూడండి ఎగరకొట్టేస్తుంది.
पहले मुर्गा अपना खाना खाता रहता था, ये पैरट्स को देखने के बाद वो भी पैरट्स का जैसा ही खाना खाना शुरू कर दिया।
కింద చూసారా, మళ్ళీ కింద రామచిలకల్ని పావురాయల్ని దాని ప్లేస్ అంట, ఎవ్వరూ ఉండకూడదు, అదే తినాలి అదే ఉండాలి.
उन लोग को बुलाता रहता है, चिल्लाता है, उसके साथ मिलके खाता रहता है।
వాటిని పిలుస్తుంది, మళ్ళీ చూడండి ఎట్లా రెచ్చగొడుతుందో వాటిని.
इतना सुंदर दृश्य आप कहीं नहीं देखा होगा।
అసలు ఇలాంటి అందమైన అద్భుతమైన ఇలాంటి వీడియోలు మీరు ఎక్కడన్నా చూసారండి? ఎక్కడన్నా చూస్తే నాకు కామెంట్లో రాయండి. మనం ఏదో కేజీలు ఉన్నాయా లేకపోతే వీటిని బంధించానా? చక్కగా ఎన్ని రకాల పక్షులు, అసలు కోడిపుంజు రామచిలకలతో తినటం ఏంటండి? అసలు ఎక్కడన్నా చూసారా? కాకులు, కోడిపుంజులు, గోరింకలు, పావురాయలు, ఇన్ని రకాల పక్షులతో ఇది ఆడుకుంటూ చక్కగా ఎంత స్వేచ్ఛగా బతుకుతుందో చూసారా? మనం బంధించామనుకోనండి, ఏ పక్షి ఎవ్వరూ మన దగ్గరికి రారు. మన పిల్లల్నే పోని మనమే ఒక గదిలో ఒక పది రోజులు బందికాన అయి ఉంటే పిచ్చెక్కిపోద్దండి మనకి. దయచేసి ఏ ప్రాణిని బంధించకండి, ఇలా స్వేచ్ఛగా పెంచండి.
దయతో వాటికి పెడుతూ ఉండండి. మనం ఏది తింటాం, మనం ఏది ఇతరులకు పెట్టినా అది మన పిల్లలకు పెడుతున్నాము అన్న ఉద్దేశంతోనే పెట్టండి. మన పిల్లలకి ఎంత పవిత్రమైన, ఎంత శుభ్రమైన, పరిశుభ్రమైన తిండి పెడతామో పరులకు కూడా అదే తిండి పెట్టండి. ఆ దేవుడు మీ ఇంట్లో నుంచి వెళ్ళరు. ఎంతటి పెద్దటి కొండంత సమస్య వచ్చినా మనకి, మన కర్మలను బట్టి మనకి కొండంత సమస్య వచ్చినా ఆవగింజంత కర్మను అనుభవించేలా చేస్తారండి. నా జీవితంలో ఎన్నో సంఘటనలు ఇలా జరిగినాయండి. అడుగు అడుగున ఆ దేవుడు మనిషి రూపంలో, జంతు రూపంలో వచ్చి నన్ను కాపాడారండి. దయచేసి మన పిల్లలకి ఇలాంటి మైండ్ ఫ్రెష్ వీడియోలను చూపించండి.
చూడండి, కోడి పుంజు ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, ఎలా తింటుందో చూడండి.
నేను ఛాలెంజ్ చేస్తున్నాను, కోడి పుంజు రామచిలకలతో ఎక్కడన్నా కలిసి తిన్నదా కామెంట్లో రాయండి.
ఆ పైన రామచిలకలేమో అరుస్తున్నాయి వాటి ఫుడ్ తినేస్తున్నాయని. చూడండి ఎంత బాగుంది ఈ కోడి పుంజు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, ఎలా తింటుందో చూడండి.
బంధించి పెంచి చూపించటం కాదు, ఇలా విచ్చలవిడిగా స్వేచ్ఛగా మా ఇల్లు ఒక బృందావనం, అన్ని రకాల పక్షులు జంతువులు చక్కగా స్వేచ్ఛగా వచ్చి తింటూ ఆనందంగా వెళ్ళిపోతూ నాకు ఆశీస్సులు ఇస్తారండి. ఇంకింతకన్నా దేవుడు ఉన్నారు అని చెప్పడానికి, రుజువు చేయటానికి ఇంక ఏం కావాలండి? మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. దయచేసి కామెంట్లో కోడిపుంజు రామచిలుకలతో ఎక్కడన్నా తిన్నదా నాకు ఇది ఒక్కటి చూపించండి.